హరే కృష్ణ. మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు, ఆధ్యాత్మికత, భక్తి చేయడం అంటే ఇంటిని వదిలి అడవుల్లోకి వెళ్ళిపోవాలి, పనులు, కుటుంబం అన్నీ వదిలివేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే ఆధ్యాత్మికులు, భక్తులు అంటే బలహీనులు అని అనుకుంటూ ఉంటారు. ఈ లోకంలో పోరాడలేకపోయిన వాళ్ళు అని అనుకుంటారు. కానీ ఇది సరైన ఆలోచన కాదు. మన ఆచార్యులు ఏమంటారంటే, ఆధ్యాత్మికత అంటే మన జీవితాన్ని, నిజమైన జీవితాన్ని నిజంగా చూడటం. ఈ ప్రపంచం తాత్కాలికం, ఈ విషయం నిజమే. కానీ దానికి ఒక పవిత్రమైన ప్రయోజనం ఉన్నది. మనం దానిని తిరస్కరించడం కాదు, భగవంతుని సృష్టిగా, శక్తిగా చూడాలి. భగవంతుడు లేకపోతే ఈ ప్రపంచం లేదు. ఈ దృష్టితో చూస్తే మన ఆలోచన పూర్తిగా మారిపోతుంది. ఉదాహరణకి మన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ తీసుకుంటే దానిని వృథాగా అంటే స్క్రోలింగ్స్లో గంటల తరబడి చూసి కళ్ళను, కాలాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అదే ఫోన్ ద్వారా మీరు భగవద్గీత క్లాసులు వింటే లేదా మంచి ఆధ్యాత్మిక వీడియోలను ఇతరులతో పంచుకుంటే అది మనకి విలువలను ఇస్తుంది. దీనిని యుక్త వైరాగ్యం అంటారు. యుక్త వైరాగ్యంకి ఒక ఉదాహరణ చెప్పుకుందాము. వస్తువులను వదులుకోకుండా వాటిని సక్రమంగా ఉపయోగించడం. అదేవిధంగా కుటుంబ జీవితం కూడా కేవలం బాధ్యతలే కాదు. ఇంట్లో కీర్తన, ప్రసాదం, భక్తి ఉంటే ఇల్లు ఒక చిన్న ఆలయం అవుతుంది. ఇక్కడ ఇంటికి పెద్ద భార్యాభర్తలు కాదు, ఇంటి పెద్ద భగవంతుడే. ఆయనే మన కుటుంబానికి పెద్ద. మనందరం ఆయన సేవకులం. ఈ భావనతో జీవిస్తే కుటుంబం కూడా విజయాలతో ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తుంది. యుక్త వైరాగ్యం అంటే అన్నింటినీ కృష్ణ సేవలో జోడించడం. మరి ఇది మన రోజువారీ జీవితంలో ఎలా సాధ్యమవుతుంది? ఉదాహరణకి భోజనం. మనం తినే భోజనం ఒక అవసరం మాత్రమే కాదు, దాన్ని కృష్ణునికి సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే అది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ అవుతుంది. శాకాహారం మాత్రమే కాదు, అది కృష్ణుడికి ప్రీతికరమైన వంటకాలుగా కూడా ఉండాలి. ఇలా నైవేద్యం అర్పించిన ప్రసాదం తినడం వల్ల మన శరీరం, మనస్సు శుద్ధమవుతాయి. ఇక ఉద్యోగం. మన ఉద్యోగం కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే అనుకుంటే అది బంధనం. అదే ఉద్యోగం ద్వారా సంపాదించిన డబ్బుని మనం కుటుంబ పోషణకు ఉపయోగిస్తూ అలాగే కృష్ణుడి సేవకు ఉపయోగిస్తే అది ఆధ్యాత్మిక కర్మ అవుతుంది. ఉదాహరణకి ఒకవేళ మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే కృష్ణ మందిరం కోసం ఒక వెబ్సైట్ చేయవచ్చు లేదా సహాయం చేయవచ్చు. ఒక డాక్టర్ అయితే మీరు కొంత సమయం దేవాలయం వద్ద ఉచితంగా సేవ చేయవచ్చు. ఇలా మన వృత్తిని భగవంతునికి అర్పణ చేస్తే అది పవిత్రమవుతుంది. ఇక కుటుంబం గురించి చాలామంది ఈ విధంగా అనుకుంటారు, అరే నేను భక్తి చేసుకోలేను, పెళ్లి చేసుకున్నాను, పిల్లలు ఉన్నారు అని అనుకుంటారు. కానీ గృహస్థ జీవితంలో ఉంటూ కూడా మనం ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. భాగవతంలో కుబేరుడి కథ ఉన్నది. అతడు శ్రీకృష్ణుడికి స్నేహితుడు, ధనవంతుడు. అతడేమీ సన్యాసి కాదు, అయినా అతడు గొప్ప భక్తుడు. ఈ విధంగా గృహస్థులు భక్తులుగా ఉన్న ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కృష్ణుడిని జీవితంలో భాగం చేసుకుంటే మన ఇంట్లో ఉండే ప్రతి సభ్యుడు మన భక్తి పెరగడానికి తోడ్పడుతారు. అలాగే సాధారణంగా మనం మాట్లాడే మాటలు, పాడే పాటలు వాటిని కూడా హరినామం కోసం ఉపయోగిస్తే అవి కూడా అమృతమవుతాయి. భజనలు, కీర్తనల ద్వారా మన మనస్సును భగవంతుని పైన నిలుపుకోవచ్చు. ఇలా మనం చేస్తే ప్రతి చిన్న పనిని కూడా కృష్ణునితో అనుసంధానం చేయడమే యుక్త వైరాగ్యం. కాబట్టి ఆధ్యాత్మికత అంటే బలహీనత కాదు, నిజమైన ధైర్యం. జీవితంలో పోరాడలేకపోయిన వాళ్ళు మాత్రమే ఆధ్యాత్మికత వైపు వెళ్తారని చాలామందికి ఒక అపోహ ఉన్నది. కానీ ఇది నిజం కాదు. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి యుద్ధం చేయమని ఉపదేశించాడు. జీవితం నుండి పారిపోమని కాదు, యుద్ధంలో పోరాడి ధర్మం నిలబెట్టమని చెప్పాడు. దీని నుండే మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, నిజమైన ఆధ్యాత్మికత అంటే బలహీనత కాదు, అదే ధైర్యం. ఆధ్యాత్మికంగా ఎదిగిన ఒక మనిషికి తన జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవడానికి తగినంత శక్తి, ఆత్మవిశ్వాసం ఖచ్చితంగా ఉంటాయి. అతను లోకంలో మోసపోయి నిరాశపడి ఆధ్యాత్మికతను ఆశ్రయించడు. బదులుగా సమస్యలను ఎలా ఎదుర్కోవాలో నేర్చుకోవడానికి ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకుంటాడు. ఈ లోకాన్ని తిరస్కరించడం కాదు, ఈ లోకాన్ని ఆధ్యాత్మిక దృష్టితో చూడటం అంటే నా చుట్టూ ఉన్నవన్నీ భగవంతుని సృష్టిలో భాగమని అర్థం చేసుకోవడం. భగవంతుని సృష్టిలో భాగమని అర్థం చేసుకోవడం. మనం కేవలం ఒక మా మనం కేవలం ఒక నాటకంలో పాత్రధారులం. ఈ నాటకాన్ని నడిపించే దర్శకుడు కృష్ణ భగవానుడు. మనం మన పాత్రను బాగా పోషించి అలా సేవ చేసి ఆయన్ను మెప్పించడమే ముఖ్యం. అందువల్ల ఆధ్యాత్మికత అంటే ఎస్కేప్ కాదు, అది నిజమైన ఎంగేజ్మెంట్. మనందరం ఈ లోకంలో కృష్ణుని సేవ చేయడానికి వచ్చాము. టెక్నాలజీ, కుటుంబం, సంపాదన ఏదైనా సరే కృష్ణునికి సమర్పిస్తే అది పవిత్రమవుతుంది. మన జీవితాన్ని కృష్ణునికి సమర్పిస్తే ఆయన మన జీవితాన్ని పవిత్రం చేస్తారు. మనం నిత్యంగా సంతోషంగా తృప్తిగా జీవించగలగం జీవించగలుగుతాము. మనం నిత్యం సంతోషంగా తృప్తిగా జీవించగలుగుతాము. హరే కృష్ణ.